ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులు చేయడంలో ముందుందని బీజేపీ చీఫ్ పురందరేశ్వరి అన్నారు. ఆమె నెల్లూరులో బీజేపీ బూత్ కమిటీల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ప్రజా కంటక పాలన సాగుతుందని ఆమె పేర్కొన్నారు. ఇలాంటి పాలనను ఇంటికి పంపించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు.
ఇవాళ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి అందించాలి అనేటువంటి ఆకాంక్షతో ఒక పక్క భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు పనిచేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఇక్కడ ఏ రంగానికి కూడా న్యాయం చేసే దిశగా పాలన లేదు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఇవాళ ఏదైనా పెరిగింది అంటే, అభివృద్ధి చెందింది అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో అప్పుల భారం మాత్రమే అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. ఈ 5 సంవత్సరాల కాలంలో 3.5 లక్షల కోట్ల అప్పు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని 12 లక్షల కోట్ల రూపాయల మేరకు ఇవాళ అప్పు భారాన్ని రాష్ట్ర ప్రజల మీద వేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఏదో శ్రీశ్రీ గారు ఒకానొక సందర్భంలో వారి కవిత రాశారు. కవితకి ఏది కాదు అనర్హం, అది సబ్బు బిళ్ళైనా అగ్గి పుల్లైనా అని శ్రీశ్రీ గారు రాశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏది కాదు అనర్హం, అది సెక్రటేరియట్ అయినా అది మరి గనులైనా అన్నట్టుగా అప్పులు తీసుకురావడానికి వీటన్నిటి మీద కూడా దృష్టి సారించడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే మన రాష్ట్ర ప్రజలు దేవాలయంగా భావించేటువంటి సెక్రటేరియట్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్కి 350 కోట్ల రూపాయలకి అక్కడ మార్ట్గేజ్ చేసి తనఖా పెట్టి ఇవాళ 300 కోట్ల రూపాయలు అప్పు చేశారంటే ఇది రాష్ట్ర ప్రజలు వారిని క్షమించగలరా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే సెక్రటేరియట్లో మనకి మన ప్రజలకి సంబంధించినటువంటి పాలన అక్కడి నుండే ప్రారంభమవుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి సెక్రటేరియట్ని 350 కోట్ల రూపాయలకి అప్పు పెట్టి తనఖా పెట్టి అప్పు తీసుకురావడం అన్నది ఇది నిజంగా ఆంధ్రులు క్షమించగలరా అని చెప్పి సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. అది మాత్రమే కాకుండా మన రాష్ట్ర సంపదైనటువంటి గనులని, ఆ గనులని సైతం తీసుకొని తనఖా పెట్టి ఇవాళ 7,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం అనేది ఇది నిజంగా క్షమార్హమా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంటే ఏది కనపడినా సరే అప్పు పెట్టాలి, డబ్బు తీసుకురావాలి. దేనికి? తన జేబు నింపుకోవడానికి, తన అస్మదీయుల జేబులు నింపడానికి, కానీ రాష్ట్ర అభివృద్ధిని చేయడానికి కాదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగుల పరిస్థితి కనుక మనం చూసినట్లయితే సకాలంలో జీతం కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నది అంటే ఇది ఎంత బాధాకరమో ఒక్కసారి ఆలోచించండి. ఏదైతే ఈ ప్రజా కంటక ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. దాన్ని కొనసాగించాలా లేకపోతే గద్దె దించాలా అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి మనం అందరం కూడా నిర్ణయానికి రావాలి. ఈ పాలన కనుక ఇదే విధంగా యథావిధిగా కనుక కొనసాగినట్లయితే రేపు మనకి కాదు కదా, మన బిడ్డలకి వారి భావితరాలకు కూడా భవిష్యత్తు ఉండదు అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. కనుక మనం అందరం కూడా ఇవాళ నడుం బిగించి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏ విధంగా గద్దె దించాలి, ఈ యొక్క పార్టీని ఏ విధంగా మనం తిరిగి వారికి తిరోగమనం పలకాలనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం దృష్టి సారించాలి. పెద్దలు చెప్పారు, ప్రజాహితే హితం రాజ్ఞ ప్రజానాం చ సుఖే సుఖం, నాత్మ ప్రియం హితం రాజ్ఞ ప్రజానాం చ హితే సుఖం అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే పాలకుడు అనేవాడు తనకిష్టం వచ్చినట్టుగా వారు పాలన చేయకూడదు. ప్రజలు ఏది ఆకాంక్షిస్తారు దానికి అనుగుణంగా పాలన కొనసాగించిన వాడే నిజమైన పాలకుడు అని చెప్పి చెప్పారు. అది మోడీ గారు ఇచ్చినటువంటి పాలన.